హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. అయితే ఇప్పుడు దోశల కోసం, దోశల్లో కూడా వేసుకుంటే చాలా బాగుండిద్ది పచ్చడి. ఇప్పుడు మనం అన్నంలో తినొచ్చు, టిఫిన్ చేసుకుంటే టిఫిన్లో వేసుకొని తినొచ్చు, చాలా బాగుండిద్ది. నాకు టిఫిన్ కూడా పనిచేసిద్ది, ఇప్పుడు మధ్యాహ్నం అన్నంలోకి పనిచేసిద్ది అని చెప్పి చేస్తున్నాను. అయితే దోశల పిండి దోశలకు కూడా రేపు పొద్దున దోశలకు పోసుకుందాం అనుకుంటున్నా. అదే ఇప్పుడు ఈ పచ్చడి చేసుకొని ఈ పూట అన్నంలో వేసుకొని తినేసి రేపు పొద్దున టిఫిన్కి కూడా పచ్చడికి పనిచేసిద్ది అని చెప్పి రెండు కడిగేసాను. కడిగి టమాటాలు మజ్జిగ ఇట్లా కట్ చేసి దాంట్లో పెట్టాను. కొంచెం నూనె పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇక దోసకాయ ఉంది కదా, ఈ దోసకాయ అయితే కట్ చేసుకోవాలండి. ఇది తిరమాత వేసేటప్పుడు కోసం తీసుకొచ్చుకున్నాను. ఇది వచ్చేసి దోసకాయ కట్ చేస్తున్నాను. ఈ సన్నగా కోసుకున్నాం. ఇవి వచ్చేసి నేను మిక్సీలోనే వేస్తున్నానండి. దోసకాయ ఎప్పుడు కూడా మనం చేదు చూసుకోవాలి. చేదు చూసుకోపోయామంటే పచ్చడి వేస్టే, కూర వేస్టే, రెండు వేస్టే. చేకడుకొచ్చుకుంటానండి నేను. దోసకాయ అయితే తీగనే ఉందండి. ఇప్పుడు ఈ విత్తనాలు ఉన్నాయి కదా, ఈ విత్తనాలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే విత్తనాలు వేస్తానండి. ఇక నేను కట్ చేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకుందాం. సన్నగా కట్ చేసుకుంటే పచ్చడికి బాగుంటుంది. ఇదిగోండి, దోసకాయ ముక్కలు అయితే కట్ చేయడం అయిపోయింది. ఇదిగోండి, ఇవి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిరకాయలు, టమాటాలు రెండు పొయ్యి మీద అయితే పెట్టేశానండి. నూనె వేసి పొయ్యి మీద పెట్టేశాను, మగ్గుతున్నాయి. ఇదిగోండి, మనకు పచ్చడిలోకి వేరుశనగ పప్పు కావాలి, అయితే తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి సన్నగా, బాగా సన్నగా ఉంటాయండి. ఈ మిషన్లో అయిపోతాయి అన్నమాట. అయితే ఊళ్ళోకి అమ్మటానికి వచ్చారు, వస్తే నేను కిలో అయితే తీసుకున్నానండి. ఈ కిలో అనమాట తీసుకున్నాను. ఇలానే పచ్చళ్ళకి వాటికి బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఒక గుప్పుడు అండి, ఎక్కువ కూడా వేసుకోవట్లా. ఒక గుప్పుడు తీసుకొని చాట్లో వేసుకొని పొట్టంతా తీసేసుకున్నాం.
వేసాను కదా, మగ్గుతూ ఉంటాయి. పొట్టు అయితే బయటకు వెళ్ళి చెరిగేసి వస్తానండి. ఇదిగోండి, పొట్టు అయితే చెరుక్కొచ్చాను. ఇవి పక్కన పెట్టుకుంటున్నాను. పక్కన పెట్టేసుకొని అవి వేగే లోపల ఇప్పుడు దోశకి బియ్యం మినపప్పు పోసుకుంటానండి. పోసుకొని బియ్యం అవి కడిగేసుకొని మినపప్పులో కూడా నీళ్ళు పోసుకొని పక్కకు పెట్టుకుంటా. ఇవి ఏగుతూ ఉంటాయి. ఈ లోపల ఆ పని చేసేసుకోవచ్చు కదా ఏగుతుంటే. ఇదిగోండి, బియ్యం కూడా శుభ్రంగా చెరిగి దీనిలో పోసుకున్నాను. మినపప్పు కూడా పోసేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. అయితే నేను ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం పోస్తానండి. అలానే పోసుకున్నాను. ఇక మనకి మిరగాయలు కూడా ఏగినాయి. కొంచెం చింతపండు పెట్టుకున్నామండి. ఆ టమాటా నీరు ఉండేది కదా, ఆ నీరులో పెట్టేస్తే మగ్గిపోయింది. ఓ సౌండ్ బాగా వస్తుంది. కొంచెం చింతపండు అయితే పెట్టేసుకుందాం. మగ్గినాయి అండి. స్టవ్ కూడా ఆపేసాను. మీకు దగ్గరగా చూపించడానికి వేసేటప్పుడు చూపెడతానండి ఎలా ఎగినాయి ఏంటిది అనేది. ఇప్పుడు చింతపండు అయితే పెట్టేశాను కదా, స్టవ్ కూడా ఆపేసాను. మూత పెట్టేసుకొని ఈ లోపల మనం ఈ నీళ్ళు పోసుకొని చేసేటప్పుడు కొంచెం చల్లారిద్ది, మిక్సీ వేసేసుకుందాం. నీళ్ళు అయితే పోసుకొని కడుగుతానండి. ఇదిగోండి, ఈ బియ్యంలో కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని కడుక్కుంటున్నాను. ఒక్కరు వేసి ఒక్కరు నీళ్ళు అలా పట్టుకొని ఇలా కడిగితేనండి మనకి ఈ కోట బియ్యం కదండి, కొంచెం ఉప్పు అది వేసి ఇలా కడిగితే అంటే బియ్యం కోట బియ్యం వాసన వస్తూ ఉంటాయి కదా, ఆ వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా కడుక్కోవాలి. ఇలా ఇలా అంటే బాగుంటాయి. బియ్యం రెండు వంపులు పంపేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయి అన్నమాట. చూసారా, ఇలా కడిగేసాను. ఇప్పుడు నేను నీళ్ళు పట్టుకుంటాను. ఈ పప్పులో నీళ్ళు పోసి పెట్టాను కదా, తీసేస్తున్నాను. ఇప్పుడు కడిగేసుకున్నాను.
ఇవన్నీ మినపప్పులో నీళ్ళు పోసుకున్నాను. బియ్యం కూడా 3 సార్లు కడిగేసాను కదా. కడిగినాక ఇదిగోండి మెంతులు వేసుకుంటున్నాను బియ్యంలో. ఇక బియ్యంతో పాటు మెంతులు కూడా నానిపోతాయి. ఈ పక్కన పెట్టేసుకుంటాను. మూతలు వేసేసి. ఇదిగోండి మిరగాయలు అయితే చక్కగా వేగినాయి, మిరగాయలు వేగినాయి. ఇది వేడిశనగపప్పు, చిన్నులపాయలు, జీలకర్ర, కల్లుప్పు. ఇప్పుడు ముందు మిక్సీలో వేడిశనగపప్పు మిక్సీలో వేసి తిప్పుకుందాం మెత్తగా. ఇదిగోండి ఇలా మెత్తగా వేసేసుకున్నాను. ఇప్పుడు గిన్నెలో తీసేసుకుంటాను. ఇప్పుడు ఇక మనం చిన్నులపాయలు తీసుకున్నాం కదా, చిన్నులపాయలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిరకాయలు దీంట్లో వేసుకుంటాను మిక్సీలో. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, చింతపండు వేసుకున్నాను కదా, మిక్సీ పట్టేసుకుంటా. ఇదిగోండి కచ్చపిచ్చలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం. ఇదిగోండి టమాటాలు వేసినాక ఏడుజనపప్పు పొడి చేశాను కదండి, పల్లీల పొడి, అది కూడా వేసేసి మిక్సీ పట్టేసాను. ఇలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు తిరమాత పెట్టేసుకుందామండి. అదిగోండి ఇక నేనైతే నూనె తగినంత నూనె అయితే పోసుకున్నాను. ఇక వచ్చేసి ఒక 3 ఎండుమిరకాయలు అయితే తిరమాత పెట్టుకుంటున్నాను. పచ్చడి ఏంటిదో చెప్పలేదు కదా, పచ్చడి తిరమాత పెట్టుకుంటున్నాను. మూడు ఎండుమిరకాయలు అయితే గిల్లు వేసుకుంటున్నాను. ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చెనపప్పు, కొంచెం ఇంగువ, ఒక చిటికెడు పసుపు, కొంచెం కరివేపాకు. ఇవన్నీ వేగినాక పచ్చడి వేసేసుకుందాం. ఇవన్నీ వేగినాయండి, పచ్చడి వేసేసుకుందాం. పచ్చడి అంతా వేసుకున్నాక కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకున్నాం కదా, దోసకాయ ముక్కలు కలిపి కోసి పెట్టుకున్నాం కదండి, ఆ దోసకాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం.
ఇక్కడ వచ్చేసరికి నేను ఉప్పు వేయటం చూపించలేదండి. ఇందాక మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేసేది ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. నేను వీడియో వత్తాను అనుకున్నాను, వత్తలేదు. అయితే ఉప్పు అయితే వేసేసాను. ఇందాక మీకు చూపించలేదు కదా, అందుకని ఇప్పుడు చెబుతున్నాను. ఇదిగోండి, అంతా తిప్పేసినాక అన్నీ వేసుకొని తిప్పుకున్నాక చక్కగా ఇలా మగ్గింది. నూనె అయితే చూసారా ఎలా పైకి వస్తుందో, అలా పైకి వచ్చిందంటే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే. నేను కొంచెం ఉప్పు చూసి ఉప్పు సాలపోతే మళ్ళీ వేసుకుంటానండి. కొంచెం ఉప్పు చూద్దాం. కొంచెం సాల్ట్ తగ్గిందండి, కొంచెం వేసుకుంటున్నాను. ఉప్పు కొంచెం తగ్గింది, ఎందుకంటే మనం చూసి వేసుకోవాలి కదా. ఒక్కసారి వేసుకున్న ఉప్పు కష్టం అయిపోద్ది అని తక్కువ వేసుకున్నాను. కొంచెం చూసి వేసుకుంటున్నాను మళ్ళీ. ఇంకా సరిపోద్ది. ఇప్పుడు తిప్పేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక 5 నిమిషాలు అయితే మగ్గనిచ్చాను. ఎందుకనంటే మనం దోసకాయ ముక్కలు వేసుకున్నాం కదా, దోసకాయ ముక్కలు వేసుకున్నాం కాబట్టి ఆ దోసకాయ ముక్కలో నీరు కూడా ఉండిద్ది కాబట్టి ఆ నీరంతా పోవటం కోసం ఒక 5 నిమిషాలు మగ్గించుకున్నాం. మగ్గించుకునేటప్పుడు కూడా పొయ్యి దగ్గరే ఉండి అడుగు అంటకుండా తిప్పుకుంటూ ఉన్నానండి. ఇక పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను స్టవ్ కూడా కట్టేసుకుంటున్నాను. స్టవ్ కట్టేసి మూత పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ అన్నం తినేటప్పుడు కలుద్దామండి.
ఈ పని అంతా అయిపోయినాక ఇక నేనైతే అన్నం తింటున్నానండి. వేడి వేడి అన్నంలో దోసకాయ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. ఇక అందుకని నేను దోశలకు కూడా పోసుకున్నానండి. ఇక నాకు అన్నంలోకి దోశల్లోకి రెండిట్లోకి అయిద్దని చెప్పి దోసకాయ పచ్చడి అయితే ఇవాళ మా ఇంట్లో చేశాను కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. బాయ్.